టాలీవుడ్ ఇండస్ట్రీలో అదిరిపోయే రేంజ్ క్రేజ్ కలిగిన సీనియర్ స్టార్ హీరోలలో megastar chiranjeevi ఒకరు. chiranjeevi తన కెరీర్లో ఎన్నో సినిమాలను రిజెక్ట్ చేశాడు. అలా రిజెక్ట్ చేసిన సినిమాలలో కొన్ని సినిమాలు బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాలను అందుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మరి chiranjeevi వదిలేసిన బ్లాక్ బస్టర్ సినిమాలేవి, అవి ఎందుకు వదిలేశాడు, వాటిలో ఎవరు హీరోలుగా నటించారు అనే వివరాలను తెలుసుకుందాం. కొన్ని సంవత్సరాల క్రితం అర్జున్ హీరోగా కోడి రామకృష్ణ దర్శకత్వంలో మన్నెంలో మొనగాడు అనే సినిమా వచ్చింది. ఆ సినిమా అద్భుతమైన విజయాన్ని అందుకుంది. ఈ సినిమా ద్వారా అర్జున్కి మంచి గుర్తింపు వచ్చింది. ఇకపోతే కోడి రామకృష్ణ మొదట ఈ సినిమాను chiranjeeviతో చేయాలి అనుకున్నాడట. అందులో భాగంగా కథను కూడా వివరించాడట. కథ మొత్తం విన్న chiranjeeviకి కథ సూపర్గా ఉంది, కానీ నాపై ఈ సినిమా వర్కౌట్ కాదు అని చెప్పాడట. దాంతో కోడి రామకృష్ణ అర్జున్తో ఈ సినిమాను రూపొందించి బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్నట్లు తెలుస్తోంది. మోహన్ బాబు హీరోగా రూపొందిన అసెంబ్లీ రౌడీ సినిమాను మొదట chiranjeeviతో చేయాలనుకున్నారట. కానీ కొన్ని కారణాల వల్ల ఈ సినిమాను చేయలేను అని chiranjeevi చెప్పడంతో మోహన్ బాబుతో ఈ సినిమాని రూపొందించారట. ఈ మూవీ కూడా అద్భుతమైన విజయాన్ని అందుకుంది. ఇలా chiranjeevi తన కెరీర్లో ఈ రెండు బ్లాక్ బస్టర్ మూవీలను మిస్ చేసుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం chiranjeevi మల్లాడి వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న విశ్వంభర అనే సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. అలాగే శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో ఓ మూవీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అందుకు సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వెలువడింది. అలాగే అనిల్ రావిపూడి దర్శకత్వంలో కూడా ఓ మూవీ చేయబోతున్నట్లు తెలుస్తోంది.